ఈ దేశానికి వచ్చిన దరిద్రం. నిజం చెప్తున్నా కదా, అప్పుడు ఎప్పుడో చెప్పిర్రు వీళ్ళు, చెప్తే మనం పట్టించుకున్నామా? ఇక చూడుర్రి, ఇక ఇది అయిపోయింది. ఇగో ఇది గ్యారంటీలు మింగిన రుణమాఫీ. ఇక ఈ కథ చూడాలి. గృహజ్యోతి ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల విద్యుత్. ఏంది? దాని తర్వాత రైతు భరోసా ప్రతి ఏటా పదిహేను వేలు, తర్వాత పన్నెండు వేలు, ఐదు వేలు, చేయూత నాలుగు వేలు, పది లక్షల ఆరోగ్యశ్రీ, యువ వికాసం, మహాలక్ష్మి, ఇందిరమ్మ ఓ కొడుక. ఇట్లా చెప్పు ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ చేసిన మోసం చెప్పనా? గ్యారంటీలను మింగిన రుణమాఫీ, రుణమాఫీ చేస్తేనే చాలనుకున్న సర్కార్ మిగిలిన గ్యారంటీల ఊసే లేదు. మీడియా మేనేజ్మెంట్తో డైవర్షన్ పాలిటిక్స్. ప్రతిపక్షం ప్రశ్నించిన దున్నపోతు మీద వాన పడ్డట్టుగా చందాన సర్కార్. ఎన్నికలలో బోలెడు హామీ ఇప్పటికీ ఒక్కటి సక్రమంగా అమలు చేయని వైనం. ఎందుకు అమలు చేస్తారు? వానికి ఏం తీట వచ్చింది నాకు అర్థం కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రులకి ఏం తీట వచ్చిందని అమలు చేస్తారు? నాకు డైరెక్ట్ క్వశ్చన్ ఇది. నేను మన నాటు భాషలో మాట్లాడుకుందాం. వానికి ఏం తీట వచ్చిందని చేస్తారు, వాళ్ళకి ఏం తీట చెప్పుర్రు, నాకేమో అర్థమైతలేదు. ఇప్పుడు నీ ఇంట్లో కరెంటు పోతే కరెంటు పోయింది, దోమలు కుడుతున్నాయి, రాత్రి పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది, ఉడకపోతుంది, లేకపోతే అది ఉంటుంది. కరెంటు పోతే బయటికి ఎట్లా పోవాలి, పురుగు పూసి ఎట్లుంటుంది అని ఆలోచిస్తాడు. పంటకు నీళ్లు రాకపోతే పంట ఎండిపోతే నా కుటుంబం ఎట్లా బ్రతకాలి, నా పిల్లలు నా భవిష్యత్తు ఏంది అని ఆలోచిస్తాం. ఇంకా మా ఏంది రేపు పొద్దుగాల స్కాలర్షిప్లు రాకపోతే నా పిల్లలు ఎట్లా చదువుకోవాలి, వాళ్ళు అది ఏంది అని ఆలోచిస్తాం. ఇట్లా ఆలోచిస్తాం. వాళ్ళకేం తీటయ్యా? వందల కోట్ల రూపాయలు ఉన్నాయి, ఏసీ కార్లు ఉన్నాయి, లగ్జరీ సెక్యూరిటీ ఇచ్చినాం, నెల జీతాలు ఇస్తాం, తినడానికి తిండి పెడతాం, అన్ని రకాలుగా మనం సాత్తానం కదా వాళ్ళను. వాళ్ళకేం తీట అంటున్నా నేను. రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా ఎమ్మెల్యేలకైనా వాళ్ళకేం తీట ఉంటుంది? ఇప్పుడు వాటిని చూసినాం, మనం మోసపోయినాం, అయిపోయింది కదా. ఒకసారి చూడుర్రి ఈ ఆరు గ్యారెంటీలు ఒకసారి చెప్తున్నారు. ఇది తెల్ల కాగితంపై నల్ల చుక్క పెడితే అది అందరి దృష్టి దానిపైనే ఉంటుంది. అసలు విషయాన్ని అందరూ మర్చిపోయి ఆ నల్ల చుక్క దేనికోసం పెట్టారన్న ఆలోచనలో మునిగిపోతారు. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో కూడా అదే జరుగుతుంది. ఎన్నికల వేళ రాష్ట్ర ప్రజానీకానికి ఇచ్చిన ఆరు గ్యారెంటీల అమలు విషయంలో ఇదే సీన్. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇది చేస్తాం అది చేస్తామంటూ ప్రకటనలు ఇచ్చిన రేవంత్ రెడ్డి అండ్ కో ఏంది చారాన కోడికి బారాన మసాలా అన్నట్లుగా ప్రచారం చేసుకుంటుంది. మహిళలకు ఉచిత బస్సు మాత్రమే సంపూర్ణంగా అమలు చేసిన సర్కార్ మిగతా గ్యారంటీలను అటకెక్కించింది. ఇక పార్లమెంట్ ఎన్నికల ప్రచారం సమయంలో ఒకరు ఒక రుణమాఫీ తప్ప అన్నీ అయిపోయాయి అన్నట్లుగా కాంగ్రెస్ నేతల బిల్డప్ ఇచ్చారు. తాజాగా దాని చుట్టే కథ నడుపుతోంది. మిగిలిన గ్యారంటీలు పక్కకు పోయినాయి అంతే. మా తెలంగాణలో ఎట్లుంటుంది అంటే పరిస్థితి నేను చెప్పాలనా? ఓ మల్లన్న ఎల్లన్న పుల్లన్న అక్కడికి పోదాం పగ్గ బాయిల పెద్ద పులి పడ్డదంటే అందరు పోతారు. ఓ ఎల్లన్న మల్లన్న గా బాయిలాగా పలానా మల్లన్ననో ఎల్లన్ననో లేకపోతే బుచ్చన్ననో నర్సన్ననో ఎవరో వడ్డరట పోయి తీద్దాం అంటే ఒక్కరు రాడు.
ఇట్లనే ఉంటుంది, ఏం లేదు ఇక్కడ మొత్తం. ఇప్పుడు ఎన్నికలంతా దేని చుట్టూ నడిచినా మనం డైరెక్ట్ ముచ్చట మాట్లాడుకుందాం. తెలంగాణలో ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ ఏం ప్రచారం చేసింది? వంద రోజులు ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు అమలు చేస్తా అని చెప్పింది. వాళ్ళు ఇచ్చిన మొత్తం మేనిఫెస్టోలో వాళ్ళు అమలు చేసింది సంపూర్ణంగా ఒక బస్సు, ఫ్రీ బస్సు ఒక్కటి చేసిర్రు. అదైనా టైం ఖర్చులు లేదు, బస్సులు చక్కగా ఆగులేదు అనేది లొల్లి స్టార్ట్ అయింది. ఇక మొత్తం ఏంది రుణమాఫీ గురించే మాట్లాడిండు. ఇక మొత్తం అన్ని పోయినాయి. రెండు మహిళలకు రెండు వేల ఐదు వందలు కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, తులం బంగారం కానీ, దాంతోపాటు ఏది స్కూటర్లు కానీ, యువతకు సంబంధించి ఉద్యమకారులకు సంబంధించి ఇండ్లు కానీ, ఓ కొడుకు అన్నీ పోయినాయి. ఓన్లీ ఆగస్టు పదిహేనో తారీఖు రుణమాఫీ చేస్తాను ముఖ్యమంత్రి చెప్పంగానే సంకలు గుద్దుకున్నారు. అర్రే వరవ్వా ఏం మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి అనుకున్నారు. ఒక్క రుణమాఫీ గురించి పార్లమెంట్ ఎన్నికలు జరగడం అనేది చరిత్రలో రాసుకోవాల్సిన విషయం. ఇది చరిత్రలలో కూ మీరు అసలు ఆ చరిత్రను తొలగించినా కూడా పోదేమో. ఒక పార్లమెంట్ ఎన్నికలు, ఒక దేశ రాజకీయాలు, రాష్ట్ర భవిష్యత్తును, ఇక్కడ ప్రజల యొక్క తలరాతను మార్చే ఎన్నికలు కేవలం రుణమాఫీ చుట్టూ మాత్రమే తిరిగినాయి. ఎంత ఘోరం, ఎంత అన్యాయం అండి, ఎంత టూ మచ్ అండి ఇది తెలంగాణ బిడ్డలారా. సార్ మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు రుణమాఫీ గురించే జరిగింది తప్ప ఇంకేమన్నా జరిగిందా? మొత్తం ఇప్పుడు వీళ్ళు ఏంది, మహిళలకు రెండు వేల ఐదు వందలు కానీ, యువతకు స్కూటీలు కానీ, నిరుద్యోగ భృతి కానీ, ఉద్యోగాలు కానీ అన్నీ పోయినాయి. రేవంత్ రెడ్డి వచ్చుడు, సభ ఎక్కుడు, రుణమాఫీ చేస్తానైన సంకల గుద్దుడు అయిపోయింది గాడికే. అంతకుమించి ఏం లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క రుణమాఫీ గురించి కాంగ్రెస్ ప్రచారం చేస్తే మొత్తం ఒక్క గొర్రె పోయి బావిలో పడితే అన్ని పడ్డాయి. కానీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తలేరు. అలా పదమూడు అంశాలు ఉన్నాయి, అవన్నీ అమలు చేయాలంటే కూడా ఒక్కరైతే మాట్లాడలే. ఏమి తెలంగాణ, ఛీ, ఎన్నడు మారుతారు ఏం కథను. ఇక గిట్లనే అయిపోతుంది చూస్తానం కదా.